అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి యర్రంశెట్టి హరిబాబు రాయల్ గారు, అలాగే స్వప్న గార్ల కుమారుడైనటువంటి మరి చిరంజీవి యర్రంశెట్టి జ్ఞాన శివసాయి రాయల్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులకి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. మరి ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి జ్ఞాన శివసాయి రాయల్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా దీవెనలు అందిస్తా ఉన్నాము. అలాగే మరి రోజు తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఈ యొక్క కార్యక్రమం అని కాదు, మరి గత 5-6 సంవత్సరాల నుంచి కూడా తమ ఇంట్లో ఏ సందర్భం జరిగినా కూడా మర్చిపోకుండా ఈ యొక్క అభాగ్యుల్ని కూడా తమ కుటుంబంలాగా భావించి మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉంటారు యర్రంశెట్టి హరిబాబు రాయల్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఇలాంటి సేవ కార్యక్రమాలు ఎన్నో చేస్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే మరి యొక్క 150 మంది అభాగ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీ అమూల్యమైనటువంటి మరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.